Hi, hello, welcome back to Ramesh Telugu Vlogs. This is me Ramesh. Okay, చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తాను. మీరు తమ్మనేలో చూసినట్టుగా సంక్రాంతి సంబరాలు వచ్చేసి మా ఊర్లో మేము చిన్నపిల్లలకైతే ఒక ఎంటర్టైన్మెంట్గా రన్నింగ్ పోటీలు, ఒక క్రికెట్ మ్యాచ్ అయితే పెట్టడం జరిగింది మా గ్రూప్ తరపున. మేము కొద్దిమందిగా ఎవరైతే కువైట్లో ఉన్నామో, కువైట్లో ఉన్న మా ఊరు సభ్యులు కొంతమందితో మేము చిన్న ఒక గ్రూప్ అయితే ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఆ గ్రూప్ ద్వారా మేము గ్యాదర్ చేసిన మనీని దాన్ని మనం ఇంట్రెస్ట్కి ఇచ్చుకుంటూ గ్రూప్లోని సభ్యులకు దాంతో ద్వారా జనరేట్ అయిన డబ్బుని ఊర్లోని కొన్ని మంచి పనులకైతే మేము యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడైతే మీరు క్లియర్గా చూడొచ్చు, చిన్నపిల్లలకి రన్నింగ్ పోటీలు పెట్టామన్నమాట మా గ్రూప్ తరఫున. ఊర్లోని కొంతమంది సభ్యుల సపోర్ట్తో, ఇక్కడ నుంచి ఒక అతను వెళ్ళాడు పండగ కానీ అతని సపోర్ట్తో అనమాట. గ్రూప్లోని సభ్యుడు వాళ్ళకి ఆటల పోటీలు పెట్టి వాళ్ళకు గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. జస్ట్ సింపుల్గా మేము ట్రై చేసాం ఎక్స్పెరిమెంట్ అన్నట్టుగా. నెక్స్ట్ సారి ఇంకా బలంగా బాగా పక్క పల్లెలో కూడా వినపచ్చేటట్టు చేయాలని ప్లానింగ్ ఉంది. సో ఈసారి అయితే సింపుల్గా చేయడం సక్సెస్ అయ్యడం జరిగింది అనమాట. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే ఈ సంవత్సరం. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి ప్లాన్స్ ఉన్నాయి, ఇంకా మంచి పనులు చేయాలని. So just enjoy this video. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు పిల్లలకైతే సైజుల వైజ్గా పెట్టడం జరిగింది. ఆడపిల్లలకు, చిన్న పిల్లలకు, వాళ్ళకన్నా పెద్ద పిల్లలకు అలాగా ఒక 4 టీంలు అయితే పెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, కొంచెం సింపుల్గా అయిందనమాట. నెక్స్ట్ టైం ఇంకా ఘనంగా పెద్ద బడ్జెట్ అన్ని చూసుకొని ఇంకా ఘనంగా చేస్తాము. సో సక్సెస్ఫుల్గా అయిపోయింది. Just enjoy. గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. స్మార్ట్ వాచెస్లు అండ్ బ్యాగ్లు, లంచ్ బాక్సులు ఇలా ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. ఊర్లో వాళ్ళ చేతనే కూడా ఆ ప్రైజులు ఇప్పించడం జరిగింది అనమాట. మీరు చూడొచ్చు వీడియోలో లాస్ట్లో వస్తాయి ప్రైజులు ఇచ్చేటప్పుడు కూడా.
పండుగ ఉన్నాయి ఇవి.
అందరూ అదే కావాలంటున్నారు.
నువ్వేమరా స్ట్రైట్ ఎంపైరా? ఇది విన్నింగ్ టీం. ఓకే కరీమా బాగుండు.
ఓటమి ఏం లే, వీళ్ళు రన్నర్స్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ కనిపించే తొట్టి, దానికి వాటర్ మొత్తం అన్ని గ్రూప్ తరపునే అనమాట. దాన్ని మనం అన్ని అరేంజ్ చేయడం జరిగిందనమాట. పైపులు పూడ్చి ఆడ పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఆమె గ్రామ దేవత అనపాలమ్మ. ఆమె చుట్టూ చెట్లు పుడిపించడం, వాటి కంచె ప్రొటెక్షన్ అన్ని గ్రూప్ తరఫునే వేయించడం జరిగింది. సో దీని గురించి స్పెషల్గా మేము వీడియో చేస్తాం సపరేట్గా. మేము చేసినవి అన్నీ ఆ చెట్లు నాటి వాటికి ఫెన్సింగ్ కానీ, ఆ తొట్టి కానీ, అక్కడి నుంచి దానికి వాటర్ సప్లై కానీ, కరెంట్ కానీ మొత్తం అన్ని గ్రూప్ తరఫున జరిగింది. ఇప్పుడైతే గెలిచిన సభ్యులకి ఇక్కడ వాళ్ళు ప్రైజ్ మనీ వేసేస్తున్నారు. మా ఊరు వాళ్ళే. ఓకే, వాళ్ళకు మెడలో చిన్నపాటి చిన్న మెడల్స్ వేసి అనమాట ప్రైజెస్ ఇస్తున్నారు.
ఇట చూడుదా.
చూడొచ్చు క్లియర్గా.
ఈ గుంపు ఏందిరా స్వామి?
ఏం కాదు.
దిల్లు దాంట్లో
Photo photo photo.
ఉమే ఉండు మే తొత్తరా టైం పాస్.
పెప్సీ అన్న తెప్పిండి, తల ఎండగడుతుంది.
రుచిత ఎవరో? రుచిత అమ్మా. కాదు కాదమ్మా, రా. ఫోటో. నువ్వు కూడా చూడమ్మా. Ramesh, watch watch running race లో first prize, first prize.
నేను మాడతాను. ఇంకా అన్నం పెడతాను గుండ్రా. మెడల్ రీ
ఏమన్నా
గోల్డ్.
వాచ్
వాచ్ కూడా వాళ్ళ నాన్న ఫోన్ చేసి చెప్పాడు ఏమన్నా సార్ జామ్లింగ్.
పండు వాళ్ళ అమ్మ ఎప్పుడు వచ్చింది? అంతా జామ్లింగ్ రా ఇది. ఈ ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ మొత్తం జామ్లింగ్ అయింది.
నువ్వు పక్కారా?
అమ్మ నేను.
ఏ సిగ్గు అన్ని వాళ్ళకి ఇచ్చా మనకి.
పాఠశంలో ఎన్ని రాలా అయ్యా?
శ్రావణికి లంచ్ బ్యాగ్.
7కి ఇచ్చేటప్పుడు నా ఫోన్లో
నువ్వు కదా.
చెప్పు.
హార్పిక్. మీరు మధ్యలో దూరాగండి.
ఏ డుమ్ము.
మే నీకు ఇచ్చా పో.
ముందు ప్రైజ్ కోసం నువ్వా?
సర్లే, కిందికి దిగు. వస్తాదిలే, కిందికి దిగు.
కా ఇక్కడ చూడుకా.
మళ్ళా అది వచ్చింది.
వీళ్ళంతా.